Hello friends, welcome to housemate. ఈరోజు ఒక ఓపెన్ ప్లాట్కి సంబంధించిన వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇటువంటి మంచి మంచి రియల్ ఎస్టేట్కి సంబంధించిన వీడియోస్ కావాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇదేనండి ఈరోజు సేల్కి వచ్చిన స్థలం. దీని కొలతలు వచ్చేసి 60 ఇంటూ 70, సుమారుగా 9 సెంట్ల స్థలం అండి ఇది. దీని కాస్ట్ వచ్చేసి ఒక సెంటు 15 లక్షల రూపాయలుగా చెప్తున్నారు. ఇది మొత్తంగా అయినా ఇస్తారు, లేదా రెండు సగాలుగా చేసి 30 ఇంటూ 70 కొలతలతో అయినా ఇస్తారు. ఇది వచ్చేసి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న ప్లాట్ అండి. ఒకసారి మీరే చూడండి ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఎన్ని హౌసెస్ ఉన్నాయో. మరియు ఈ స్థలం దాకా కూడా సిమెంట్ రోడ్డు వేస్తున్నారండి ఆల్రెడీ. ఇది వచ్చేసి పల్నాడు జిల్లా నరసరావుపేటలోని ఎన్జిఓ కాలనీకి దగ్గరలో ఉన్న పోస్టల్ కాలనీకి ఆనుకొని ఈ సైట్ ఉంటుందండి. ఇది ఈ సైట్కి దగ్గరలో అపార్ట్మెంట్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి మీరే, అపార్ట్మెంట్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. మీరు ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవాలని ఇక్కడ లివింగ్ ఉండాలనుకుంటే ఉండొచ్చండి, అంత మంచి ఏరియా ఇది. నరసరావుపేటలోని మంచి ప్రైమ్ ఏరియా అండి ఎన్జిఓ కాలనీ అనేది. దానికి ఆనుకోనున్న పోస్టల్ కాలనీలో ఈ సైట్ ఉంటుందండి. ఈ సైట్ కనుక మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి సంప్రదించగలరు. Thank you friends.